మారుడే నందరు సంగీత మారు బనాయా సోసా సంగీత మారు బనాయా శరి చల మందో శని చల మందో విధురా గు సంగీత మరుడే ఈ సినిమాయుడు నంద పి సదాచారుడే బిందు బిందువు అంటే అనురూపా మేఘ బిందు అంటే అనురూపాయే వరి ఎందు ఏ అంత తా ఎలుగుతుండు సాస సంగీతా మారుడే ఈ శేమాయుడ నందాసి సదా చారుడే ఓ తౌతా ఓ తావడ ఉగమ జగమ తానైనాడు ఓ తౌతా జగము తావడ ఉగమ జగమ తానైనాడు సత్తుసితో ఇత్తు చేతా సత్తుసితో విత్తు చేతా ఫోత సంగీత మారుడే ఈ సినిమాయుడు నంద ఫ్రీ చారుడే నీవు నేననే రెండో ఒకటే కోయోచు ననుచు నీవు నేననే రెండు ఒకటే కోయోచు ననుచు అర్యం వరి అందుకే అంత శ్వాస సంగీత మారుడే ఈ చిమ్మాయుడు నంద శ్రీ సదాచారుడే ధరణి వయ్యా కొండ నిండా గురుని కొండా తెలుసుకోండా ధరణి అయ్యాకొండ నిండా గురుని గుండా తెలుసుకోండా దండి వర కురుదాసులుడా దండి వరకు దాసు పాండే పరమూ సాస సాసీత మారుడే ఈ చియోడు నందా శ్రీ సదాచారుడే